హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేము ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా ధర్మస్థలాకి వెళ్తున్నాము అని చెప్పేసి. సో ఆ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను, నేను చాలా ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళాను, తీరా ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదని చెప్పేసి. సో ఈ వీడియోలో నేను మీకు క్లారిటీ ఇద్దామని అనుకున్నాను, ఎందుకు నేను సఫర్ అయ్యాను, ఎందుకు నేను బాధపడ్డాను అనే దాని గురించి. సో మేమైతే చాలా ఎగ్జైట్మెంట్తో అయితే నేను వెళ్ళాను. నేను ఫస్ట్ టైం ధర్మస్థలాకి వెళ్ళడం. సో చాలా రోజుల నుంచి వెళ్ళాలి వెళ్ళాలని చెప్పేసి కుదరలేదు. సో ఆ రోజు అయితే మేము వెళ్ళామన్నమాట. సో ఫస్ట్ టైం కదా, చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఎగ్జైట్మెంట్తో అయితే వెళ్ళాను అనమాట. సో హ్యాపీగా కూడా వెళ్ళాను. కానీ తిరిగి వచ్చేటప్పుడు నేను అంత సంతోషంగా అస్సలు రాలేదు. ఎందుకంటే చాలా మైండ్లో క్వశ్చన్స్ ఉన్నాయి, చాలా బాధగా కూడా అనిపించింది. ఇంతకీ ఏంటి అని అనుకుంటున్నారు కదా చాలామంది. సో మ్యాటర్లోకి వస్తే ఏంటంటే, నేను వేరే టెంపుల్ కండి, అది ఇంకో వీడియోలో నేను పోస్ట్ చేస్తాను ఏ టెంపుల్ అనేది. సో వేరే టెంపుల్లో వేయాల్సిన ముడుపు అయితే నేను ధర్మస్థలలో వేసేసాను. మేమేమనుకున్నామంటే ఫస్ట్ ఆ టెంపుల్కి వెళ్తాము, దాని తర్వాత సెకండ్ ధర్మస్థలకి వస్తామని మేము అనుకున్నాం. కాకపోతే ఫస్ట్ ధర్మస్థలకి వెళ్ళేసరికి మా హస్బెండ్ ఏదో డబ్బులు వేయాలి హుండీలో అని చెప్పినప్పుడు హ్యాండ్ బ్యాగ్లో నేను పెట్టుకున్న ఈ ముడుపులు అనేది. సో ఆ గుళ్ళో వేయాల్సిన ముడుపు ఈ గుళ్ళో కన్ఫ్యూజన్లో నేను ఈ గుళ్ళో వేసేసాను అనమాట. ఇంకో ముడుపు వేసేసి దర్శనానికి వెళ్ళాలి. సో దర్శనానికి వెళ్ళాలనే కంగారులో నేను ఈ ముడుపు అయితే వేసేసాను, మొక్కు తీరిపోతుంది కదా అనేసి. అందులో ఫస్ట్ వేరే గుడికి కదా మేము వెళ్ళాలనుకునేది, సెకండ్ ధర్మస్థలాకి వద్దామని అనుకున్నాం. సో ఫస్ట్ వచ్చింది ఆ గుడికి అనే మైండ్లో ఒక అజంప్షన్లో నేను ముడుపు అనేది ధర్మస్థలంలో వేసేసాను. కానీ ముడుపు ఇక్కడ కాదు నేను వేయాల్సింది, వేరే గుడిలో. సో నాకు తెలియకుండానే ఆ తప్పు జరిగిపోయిందనమాట. నాకైతే అసలు మైండ్ అసలు పనే చేయలేదు కొద్దిసేపు. అరే ఎందుకు ఇలా చేసేసాను అసలు, నాకు అసలు ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. ముడుపు వేసేసిన తర్వాత దర్శనానికి వెళ్ళామన్నమాట. దర్శనానికి వెళ్ళిన తర్వాత నేను రియలైజ్ అయినా, అయ్యో ముడుపు ఇక్కడ కాదు కదా నేను వేయాల్సింది, ఇక్కడ వేసేసానే, ఆ గుళ్ళో వేయాల్సింది అనేసి. సో ఇంకేం చేస్తాం, అప్పటికే వేసేసాను నేను ముడుపు అనేది. సో నా మైండ్ అంతా అప్సెట్ అయిపోయింది. అసలు నేను ఎంత సంతోషంగా వెళ్ళానో అంత బాధతో అయితే తిరిగి వచ్చాను అనమాట. మా హస్బెండ్ చెప్పారు, మేబీ నువ్వు మళ్ళీ రావాలని ఉందేమో గుడికి, అంటే నెక్స్ట్ వెళ్ళే గుడికి. నేను మెయిన్ ఆ ముడుపు కోసమే వెళ్ళాను ఆ గుడికి అనేది, ఎందుకంటే ఆ ముడుపు వేసేస్తే మళ్ళీ వస్తామో రామో తెలియదు కదా, సో ముడుపు వేసేద్దాము, మొక్కు అయితే తీరిపోతుంది అని చెప్పేసి. కానీ అలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. మేబీ దేవుడు మళ్ళీ రప్పించుకోవడం కోసమే ఇలా చేశాడేమో అని నేను అనుకుంటున్నాను. సో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది యాక్చువల్లీ. కానీ నేను చాలా బాధతో అయితే వచ్చాను. చాలా మైండ్లో క్వశ్చన్స్, టెన్షన్, భయం, బాధ అన్నీ ఉన్నాయి. కాకపోతే ఏమంటారు, మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడు అని చెప్తారు కదా. సో అది ఎలా వేసానో ముడుపు అనేది నాకే అర్థం కాలేదు. ఇది ఒక పెద్ద పొరపాటు, నా వల్ల జరిగిన ఒక పెద్ద పొరపాటు అనే నేను చెప్తాను. సో అలాగైతే వేసేసానమాట. సో ఎంత సంతోషంగా వెళ్ళానో వచ్చేటప్పుడు అంత బాధతో అంత ఇదితో వచ్చేసాను నేను. సో మళ్ళీ నేను ఆ ముడుపు అనేది ఆ గుళ్ళో మళ్ళీ ఇంకోసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వెయ్యాలి. సో ఆ మొక్కు అనేది అలా ఉండిపోయిందనమాట. అంటే నేను మళ్ళీ ఆ గుడికి వెళ్ళాలి. ఏ గుడి అనేది నెక్స్ట్ వీడియోలో, వచ్చే వీడియోలో అయితే నేను ఆ గుడికి వెళ్తాను కదా, అందులో అయితే పోస్ట్ చేస్తాను. సో సెకండ్ వెళ్ళేది ఆ గుడికి అనమాట. ఆ గుళ్ళో వేయాల్సిన ముడుపు ఈ గుళ్ళో వేసేసాను. సో అలా అయిపోయింది. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please do subscribe our channel, like and share and subscribe. Thanks for watching.